నమస్తే, welcome to Aakasham T V. నేను మీ నాగేష్. ఈరోజు ఇక్కడ ఈ పర్సన్ మీ అందరు చూసే ఉంటారు.
ఒకటే మాట చెప్పాలనుకుంటున్నా, ఈ రోజు కనుక పల్లవి ప్రశాంత్ కనుక విన్ అవ్వకపోతే స్టూడియో మొత్తం బద్దలేసిపోతా నా బాంబులు పెట్టి లేపేస్తాను చెప్తున్నా. అందరం ప్లాన్ తో వచ్చినాం మేమందరము. మీరు జైలుకైనా వేసుకుని ఏడికైనా వేసుకున్నా మాకు సంబంధం లేదు, కానీ పల్లవి ప్రశాంత్ మాత్రం గెలవాలి.
ఇట్లా పల్లవి ప్రశాంత్ అభిమాని ఒక పదిహేడు సంవత్సరాల కుర్రాడు, అతని పేరు నవీక్. అయితే అతను ఓన్లీ ఒక ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారనమాట. ఏంటంటే ఇట్లా ఫేమస్ అయిపోతావు ఇట్లా అని చెప్పడం వల్ల ఆ ఇంటర్వ్యూ ఇచ్చారని చెప్పేసి వాళ్ళ నాన్నగారు చెప్తా ఉన్నారు. అయితే ఇప్పుడు పల్లవి ప్రశాంత్ అనుచరులు ఇట్లా దాడులు చేశారని చెప్పి కొంతమందిని అరెస్ట్ చేయడం అయితే మీ అందరికీ తెలుసు. దాంట్లో ఒక పదిహేడు సంవత్సరాల పిల్లగాడు నవీక్ అనే ఈ అబ్బాయిని అరెస్ట్ చేశారా లేకుంటే అసలు కిడ్నాప్ చేశారా అనేది కూడా అర్థం కాకుండా పరిస్థితి. మూడు మూడు గంటల నుంచి కనిపిస్తలేదంట. ఏంటంటే పోలీసులే అరెస్ట్ చేశారు, పోలీసులు తీసుకుపోయారు అని చెప్పేసి వాళ్ళ బాబు చెప్తా ఉన్నారంట. అసలు ఏం జరిగింది, అసలు ఏం జరుగుతుంది అనేది ఈ స్వామిని అడిగి తెలుసుకుందాం. వాళ్ళ నా చెప్పండి అండి.
స్వామి శరణమయ్యప్ప అండి.
స్వామి శరణం స్వామి, అసలు ఏం జరిగింది?
సో
మీ బాబు ఇప్పుడు మీ బాబుని ఎన్ని ఎన్ని గంటల నుంచి కనిపిస్తలేడు అసలు?
బాబు యాక్చువల్‌గా అయితే మూడు గంటల నుంచి కనిపించలేదు.
ఓకే.
మూడు గంటల నుంచి కనిపించకపోతే నేను ఇంటికొచ్చిన తర్వాత ఫోన్‌లు చేస్తా ఉన్నాను. అసలు ఫోన్‌కి అస్సల ఆన్సరే లేదు.
ఉమ్.
చేయగా, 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 చేయగా ఒక ఐదున్నర కల్లా ఆయన ఫోను నాకు లక్కీగా కలిసింది.
ఉమ్. ఉమ్. ఓకే.
కలిసిన తర్వాత ఆహ్, నేను కాల్ బ్యాక్ అని చెప్పేసి, కాల్ బ్యాక్ అని చెప్పేసి పెట్టాడు. దాన్ని నేను తెలుగులో ట్రాన్స్‌లేట్ చేసుకొని చదివి చూసుకున్నా.
ఓకే.
నాకు ఎందుకో అనుమానం వచ్చి మూడు గంటల నుంచి వెళ్ళిపోయిన మనిషిని ఏమైపోయాడు అని చెప్పేసి ఫోన్ ఎత్తకపోవడం కారణం ఏంటని చెప్పేసి వాళ్ళ అమ్మ చేత నేను ఫోన్ చేపించాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళ అమ్మ చేత ఫోన్ చేపిస్తే వాళ్ళ అమ్మకి ఫోను ఎత్తాడు. ఎత్తిన తర్వాత అమ్మ నన్ను ఎవరో జీపులో ఒక పది మందిని ఆహ్, తీసుకెళ్లారమ్మా.
ఉమ్. ఉమ్.
మరి నన్ను జీప్‌లో తీసుకెళ్ళిపోయారు. జీప్‌లో తీసుకెళ్ళిపోతే మరి ఎక్కడ తీసుకెళ్లారు నాన్న అని చెప్పేసి అడిగితే ఏమో తెలీదు.
ఉమ్.
ఒక ఎంత దూరం వెళ్ళావో అడ్రస్ ఏదైనా చెప్పేసి చెప్పు అనంటే నాకు ఆ అడ్రస్ కూడా ఏమి అర్థం కావట్లేదు.
ఉమ్.
పోలీసులే తీసుకెళ్లారు. పోలీసులంట వీళ్ళు. ఒక పది కిలోమీటర్ల దూరం తీసుకెళ్ళిపోయారు. సరే నాన్న మరి అది ఆ పోలీసులైతే మరి మాకు పోలీసులు తీసుకెళ్ళిపోయారని చెప్పేసి
ఇప్పుడు నిజంగా పోలీసులే తీసుకుపోయినరా లేకుంటే ఇప్పుడు అమర్దీప్ ఆ అనుచరులు ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నా మీ బాబుని ఎత్తకపోయినట్లు ఏమన్నా మీకు అనుమానం ఉందా?
హ్మ్. అదే అద్ ఆ! నాకదే అనుమానంగా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు పోలీసులు తీసుకెళ్ళిపోతే మాకు సమాచారాన్ని ఈ పాటికే అందించాల. మీ అబ్బాయిని మేము తీసుకొచ్చామండి. మేము స్టేషన్‌కి తీసుకొచ్చాం.
ఉమ్.
పోలీసులు తీసుకెళ్ళిపోతే కనీసం మాకు సమాచారం అందించాల. మరి పోలీసులు తీసుకెళ్ళిపోతే సమాచారం కూడా మాకు అంద అందలేదు. ఇప్పటికొచ్చి ఏ సమాచారం కూడా అందలేదు. మరి ఆళ్ళు ఎవరైనట్టు?
ఉమ్.
ఇప్పుడు నాకు తెలిసి అనుచరులు తీసుకెళ్ళిపోతేనే అలాంటి సమాచారాలు అందవు. మరి పోలీసులు తీసుకెళ్ళిపోతే ఖచ్చితంగా ఈ పాటికే మీ అబ్బాయి మా దగ్గర ఉన్నారండి. మీరు ఒకసారి స్టేషన్‌కి రండనో, లేదంటే ఏదైనా చెయ్యండనో. అయితే ఈ అబ్బాయి కూడా ఆహ్, ఈ రకంగా మాట్లాడడానికి ఈ అబ్బాయికి అసలు, అసలు సంబంధమే లేదు. ఎవరో నువ్వు మొన్న ఒకసారి ఇంటర్వ్యూ చేసావు కదా! నీ ఛానెల్ చాలా బాగా ఎళ్ళిపోయింది. ఇప్పుడు అలా కాదు మేమందరం ఉన్నాము. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ గురించి నువ్వేం చేస్తావో నాకు తెలీదు. మీరు అలా చెయ్యాలి. అలాగంటే నువ్వు ఇంకా ఫేమస్ అయిపోతావు అనేసరికి ఈడు ఫోన్‌లో ఏదో మాట్లాడేసాడు.
ఉమ్.
మాట్లాడేసి పిల్లోడు ఆడికి తెలీదు.
హ్మ్.
తీరా మస్తు కట్ చేసి తిరిగి చూసేసరికి వాళ్ళు ఎవరు లేరు. ఈ జనాలు అక్కడెక్కడో కొట్టుకుంటా ఉన్నారు.
హ్మ్.
ఈ కొట్టుకుంటున్నారని చెప్పేసి కంగారు కంగారుగా వెళ్ళి వీళ్ళు తాలూకాలో ఎవరో వీళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇద్దరు ముగ్గురు వచ్చారంట.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏదో గొడవలు పడుతున్నారని చెప్పేసి ఇంక ఈడు ఇంటికి వచ్చేసాడు.
హ్మ్.
ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఈ వీడియో చూసిన తర్వాత నేను మందలించాను.
హ్మ్.
నాన్న తప్పు నాన్న, ఎవరు నువ్వు ఎందుకు ఇలా చేసావు అని ఫస్ట్ అడిగితే, నాన్న అసలు నాకు ఇది ఏమీ తెలీదు, ఎవరో వెనక నుంచి రెచ్చగొట్టారు నాన్న, నువ్వు మొన్న ఒక వీడియో చేసావు కదా పల్లవి ప్రశాంత్ గురించి చాలా బాగుంది, నువ్వు ఇప్పుడు ఇలా కాదు ఇలా చేస్తే నువ్వు ట్రోల్ అవ్వు, ఇలా చేస్తే నువ్వు ఫేమస్ అవ్వు, ఇలా చెయ్యి అని చెప్పేసి నన్ను రెచ్చగొట్టి మేము అందరం ఎక్కడో ఉంటాం, మేము అందరం ఎక్కడో ఉన్నాం అని చెప్పి చెప్పు అని చెప్పేసి అంటే నేను ఫోన్లో ఏదో మాట్లాడేశాను డాడీ, ఏదైనా నువ్వు చేసింది ఆ మాట జారటం అన్నది చాలా తప్పు నాన్న, మరి దీన్ని బట్టి ఏదైనా ఒకవేళ సమాభిక్షణ ఏదైనా కోరాలన్నా సరే నువ్వు కోరవలసి వస్తది అని చెప్పేసి నేను అన్నాను.
హ్మ్. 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 ఇప్పుడు మీ మీ అబ్బాయి అంటే మీ అబ్బాయి మరి ఇప్పుడు అయన్నీ జరిగేటప్పుడు గ- గొడవ మొత్తం జరిగేటప్పుడు అసలు అందుబాటులో ఉండా అదే ఆ ప్లేస్ లో ఉన్నాడా లేకుంటే మీ ఇంట్లో ఉన్నాడా?
ఉమ్, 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 ఉమ్. లేదండి, వచ్చేసాడండి మా బాబు.
హ్మ్.
అప్పటికే కొట్లాటలు జరుగుతున్నాయని చెప్పేసి మా అబ్బాయి ఎవరినో ఇంకొక ఫ్రెండ్తో వచ్చాడంట, ఆ ఫ్రెండ్ కనిపించలేదని చెప్పేసి ముందుకెళ్ళిపోయాడు.
హ్మ్.
ముందుకెళ్ళిపోయి ఈ వచ్చేసిన తర్వాత ఇంట్లో పడుకున్న తర్వాత అక్కడ బస్సులు కొట్టడం కానీ కార్లు కొట్టడం కానీ అన్ని జరిగాయి. నేను కూడా ఛానల్లో నేను కూడా ప్రతిదీ కూడా జూమ్ అవుట్ చేసి ప్రతిదీ కూడా స్లో మోషన్ లో అన్ని చూశానండి.
హ్మ్.
బాబు ఎక్కడా కూడా లేడు.
హ్మ్.
కాకపోతే బాబు చేసిన తప్పు ఏంటంటే నోరు జారడం. ఏదో ఫోలో ఎన్నో రకాలుగా ఎంతో మందిని ఈ రోజు రాజకీయంగా చూసుకున్నా సరే అతన్ని వాళ్ళు వీళ్ళు తిట్టడం, వీళ్ళని వాళ్ళు తిట్టడం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సపోజ్ ఒక నాకు సినిమా నచ్చిందంటే నచ్చిందని చెప్తాను, నచ్చలేదంటే నచ్చలేదు. ఇప్పుడు ఈ ఇందులో ఇతను అన్న ఈ అబ్బాయి కూడా అన్న మాటల్లో తప్పే ఉంది. నేను పల్లవి ప్రశాంత్ గెలవకపోతే నేను స్టూడియో పగలగొట్టేస్తా, బాంబులు వేసేస్తా అని చెప్పేసి ఏదో అన్నాడు.
హ్మ్. హ్మ్.
పల్లవి ప్రశాంత్ గెలిచిన తర్వాత కూడా అతనికి ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు, స్టూడియో గురించి మాట్లాడు.
హ్మ్. అవును.
స్టూడియోకి ఏమైనా హానికరం జరిగిందా, స్టూడియోకి ఏమైనా భంగం జరిగిందా, స్టూడియోలో ఏమైనా బాంబులు పడ్డాయా, అవి అలాంటివి ఏమీ లేవు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో నేను బస్సులు పగల కొడతా, లారీలు కొడతా, లేకపోతే నేను జనాలను కొడతా అని చెప్పేసి ఇలాంటిది ఏం అనలేదే.
హ్మ్. హ్మ్.
పోనీ అది కూడా పట్టుకుంటే, అది కూడా చూసుకుంటే కనుక అక్కడ బస్సుల దగ్గర కానీ, ఆ ఎక్కడైనా తర్వాత కార్లు కొట్టే దగ్గర కానీ ప్రతిదీ కూడా జూమ్ అవుట్ చేసుకొని అలాంటప్పుడు ఈ అబ్బాయి ఉంటే మీరు తగిన శిక్ష వేయొచ్చు.
హ్మ్.
ఎందుకంటే తప్పు నా కొడుకుని చెప్పేసి నేను సానుభూతి చూపించట్లేదు, మందలించట్లేదు. మూడు గంటలు మిస్ అయిన మనిషి పోలీసులే తీసుకెళ్లారా, లేకపోతే అనుచరులే తీసుకెళ్లారా, లేకపోతే ఎవరైనా అభిమానులు, వాళ్ళ అభిమానులు, వీళ్ళ అభిమానులు, పబ్లిక్ ఎవరైనా తీసుకెళ్ళిపోయారా, ఏమైనా చేశారా? ఇప్పుడు దాకా కూడా మాకు వాడి గురించి ఏమీ ఇన్ఫర్మేషన్ తెలియలేదు. మరి తెలియలేనప్పుడు మేము ఎంతగా తల్లిదండ్రులుగా మేము ఎంత బాధపడతాం. ఇంతకంటే అరాచకాలు సృష్టించినప్పుడు ఉన్నారే, ఇంతకంటే ట్రైకిల్ చేసినప్పుడు ఓ ఇష్టం వచ్చినట్టు చేసినప్పుడు వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తారా? వాడికి నిండా చూస్తే పదిహేడు సంవత్సరాలు లేవండి, టెన్త్ అయిపోయి ఇప్పుడే ఇంటర్లోకి వచ్చాడు. నేను అడిగా, పోసుకొచ్చినట్టు అడిగా, నాన్న నీకు ఇది ఎప్పటికైనా ఇబ్బంది, ఇలాంటి వాటిల్లోకి నువ్వు తలదూర్చకూడదు అంటే అసలు నాకేమి తెలియదండి.
మీరు మిస్సింగ్ కేసు పెట్టారా ఇప్పుడు? పిల్లగాడు మూడు సంవత్సరాలు మూ-
మిస్సింగ్ పే అంటే ఆడు ఏమైపోయాడు కూడా ఇంకా నాకు నాకు అసలు కాళ్ళు చేతులు ఆడక ఒక తండ్రిగా నేను వచ్చాను. వాడు ఏదైనా తప్పు చేస్తే పోలీసులు కానీ నిజంగా కానీ తీసుకెళ్తే వాడిని సేఫ్గా ఉంచుతారని నా నేను కూడా అనుకుంటున్నాను. కానీ పోలీసులు తీసుకెళ్తే మాత్రం ఇప్పుడుకొచ్చి కూడా నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. మరి అప్పుడు నేను పోలీసులను నేను ఎందుకు అనుకోవాలి? పోలీసులు అయితే హండ్రెడ్ పర్సెంట్ నాకు ఇన్ఫార్మ్ చెయ్యాలి. మరి పోలీసులు ఇప్పుడు వచ్చి ఇన్ఫార్మ్ చేయలేదు. మీరు ఉంటుండే కానీ నేను ఫోన్ ఒకసారి నేను లైన్లో ఉంటానండి.
అదే స్వామి, నేనేమంటున్నా అంటే ఇంటి దగ్గర కేసు పెట్టినావా అంటున్నా.
లేదండి, కేసు పెట్టలేదండి.
ఎందుకు మరి?
నేను మీ మీ దగ్గరికి నేను ఎందుకు రావాల్సి వచ్చిందంటే బాబు ఇ- ఇలాగ అయిపోయాడు కదా, దీని ద్వారా అయితే కొంచెం ముందుగా తెలుస్తుంది. దయచేసి అయ్యా వాడు చేసిన తప్పులు ఏమైనా ఉంటే అది మంచి మనసు పెట్టుకొని క్షమించేసి, ఎందుకంటే వాడు చెయ్యాలని ఎప్పుడు కూడా చేయలేదు. ఇదే కాదండి, వాడి వాడిది ఏదో చిన్న చిన్న రీల్ చేసుకుంటే ఎవరో ఫేమస్ అవుతారని ఆ పిచ్చి పిచ్చి పనులు ఏదో చి- పిచ్చిగా మాట్లాడాడు తప్ప, మీరు ఒక్కసారి చూసుకొని వాడు ఇన్స్టాగ్రామ్ చెక్ చేసుకుంటే ఎక్కడైనా వాడు పొరపాటుగా కానీ ఇలాంటి ఏమైనా చేసి కానీ ఉంటే గనక మీరే చె- మీరు మీ- మీరే మీరు దానికి మీరే సరైన త- తీర్పు చెప్పొచ్చు, ప్రజలే తీర్పు చెప్పొచ్చు. సో the నిజంగా అలాగని చెప్పేసి ఎవరిని వదలొద్దు. నిజంగా కొట్టినోళ్ళు ఎవరున్నారో, కార్లు క- కొట్టినోళ్ళు ఎవరున్నారో, బస్సులు ఎవరైతే కొట్టినోళ్ళు ఉన్నారో చేసుకోండి. అందులో వీడు కూడా బస్సును కొట్టినట్టు కానీ కారుని కొట్టినట్టు కానీ ఉంటే మీరు ఏదైనా చెయ్యొచ్చు, దానికి తప్పులేదు. ఎందుకంటే వీడు ఒక ఖాళీ ఆ ఇంటర్వ్యూలో నేను ఫేమస్ అవుతాను అన్న ఉద్దేశంతోనే వాడు అలా గబుక్కుని నోరు జారాడు తప్ప వా ఆ గొడవలకి కానీ ఆ బస్సులకి కానీ ఆ కార్లకి కానీ ఎటువంటి సమయం. ఎందుకంటే ఇప్పుడు నేను ఎందుకు అంత ధైర్యంగా చెప్తున్నానంటే నేను ప్రతి ఛానల్ చూశానండి, నేను కూడా ప్రతి వీడియో చూశాను. ఆ వీడియోలో కూడా ఎక్కడ కూడా ఈయన వెనక
ఇప్పుడు మరి అసలు మీరు పో- పోలీసులకు కానీ మన ఇప్పుడు ప్రభుత్వ ఆస్తులు కూడా డ్యామేజ్ అయినాయి అని చెప్పి దాంట్లో మీ కొడుకున్నాడు అని చెప్పి చెబుతున్నారు కదా, మరి వాళ్ళందరికీ అసలు నువ్వేం చెప్తావు ఇప్పుడు?
ఆ, లేదండి. ఆ, ఏ చూడండి, మీరు ఇప్పుడు ఏదైనా కొ- ఇప్పుడు అన్యాయంగా ఎవరికి కూడా మీరు చెక్ చేయరు. పది పది సార్లు మీరు ఒకసారికి పది సార్లు మీరు చెక్ చేసుకొని చెక్ చేస్తారు. అలాంటి బస్సులు కొట్టినప్పుడు కానీ కార్లు కొట్టినప్పుడు కానీ మావాడుగాని ఉంటే మీరు ఏదైనా చెక్ చేయొచ్చు. కానీ నేను అది కూడా పోసగుచ్చినట్టు అడిగాను, నాన్న నిన్ను నేను కాపాడాలి, నిన్ను నేను ఏదైనా మాట్లాడుకోవాలి, నిన్ను నీవు చేసిన తప్పుకి సమాభిక్షణ పెట్టాలి అని అంటే నువ్వు నిజంగా కార్లు కానీ పగలగొట్టావా, బస్సులు కానీ పగలగొట్టావా? లేదు డాడీ, నేను అసలు అందులో లేనే లేను. నాకు ఈ ఇన్- ఈ ఈ మైక్ లో చెప్పేసిన వెంటనే నేను ఫోన్లో ఏం మాట్లాడేశానో, నేను ఏదో అలా క్యాజువల్ గా మాట్లాడేశాను, కానీ నాకు ఇంత జరుగుతుందని కూడా నేను కూడా నేను చూసినంత వరకు కూడా వెనకలేదు. ఇలా నేను వెనక్కి తిరిగి చూసుకునేసరికి నాకు ఆ చెప్పిన వాళ్ళు ఎవరో కూడా జనాల్లో గుంపులో గోవింది మాయమైపోయారు. నేను ఇంకా నాకు ఏమీ అనిపించలేదు. అప్పటికే అక్కడ కొట్లాటలు జరుగుతున్నాయి. నేను గబగబగలు ఆడుతూ నేను పరిగెట్టి వెళ్ళాను, మా ఫ్రెండ్ కోసం పరిగెట్టి వెళ్ళాను. అందులో మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు అక్కడ, ఎవరెవరో కొట్టుకున్నారు, అది మనకెందుకులే అని చెప్పేసి నేను ఇంటికి వచ్చేసాను. నేను ఇంటికి వచ్చిన రెండు గంటలకి ఎప్పుడు అది జరిగిందండి, బస్సులు తిని ఆ కార్లుది అప్పుడు ఎప్పుడో జరిగింది, ఇప్పుడైతే కాదు. నేను ఈ ఇంటర్వ్యూలో నేను చెప్పడం ఏంటంటే నాకు ఏదో నోరు జారిపోయి నేను గబ్బుకుని చెప్పేసాను డాడీ, దానికి నేను ఏం చేయాలి, నన్ను అందరూ రెచ్చగొట్టినోళ్ళు కట్ చేసి ఒకసారి నేను అదే ఫోన్ ట్రై చేస్తున్నానండి.
ఇప్పుడు ఇప్పుడు ఫోన్ చేస్తే ఫోన్ కలుస్తుందా మీ బాబు?
అతను మరి ఒకసారి మీ ముందే ఒకసారి ఫోన్ మాట్లాడతాను, ఒకసారి చూద్దాము, ఒకసారి ఫోన్ కలుస్తుందో లేదో. ఇప్పుడు పోలీసులు పోలీసులు అయితే కొంచెం Out of network in area అని వస్తుందండి.
Area. Please try later.
ఉమ్.
మూడు గంటలు తీసుకెళ్ళిపోయిన పోలీసులు తల్లిదండ్రులకు ఎందుకు సమాచారం తీసుకోలేదు?
మీరు కాల్ చేస్తున్న నంబర్ మా నెట్వర్క్ పరిధిలో లేదు.
ఉమ్.
దయచేసి కొంత సమయం తర్వాత మళ్ళీ ప్రయత్నించండి.
పోలీసులైతే పోలీసులైతే భయ్యా మీ పిల్లల్ని మేము అరెస్ట్ చేసి తీసుకొచ్చాము, మరి దీన్ని బట్టి మీకు ఇగో సమాచారం అందిస్తున్నాను, మాకు ఇప్పటికైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. మరి అలాగే ఇది నాకు కిడ్నాప్ తెలీదు, పోలీసులు తీసుకెళ్లారో తెలీదు, ఎవరితే ఎవరైనా ఏమైనా చేశారో తెలీదు. ఆ ఫోన్ కాల్ మాట్లాడిన తర్వాత ఇప్పుడు మళ్ళీ నాకు ఫోన్ కూడా కలవట్లేదండి, నాకు ఫోన్ కూడా కలవట్లేదు.
ఉమ్.
నాకు అదే టెన్షన్ గా ఉంది. వాడు ఏం తప్పు చేశాడు? ఆడు అంతగా ఏం తప్పు చేశాడు? నిజంగా ఏదో ఫోన్లో ఏదో మాటలు అంటా ఉంటారు పిల్లలు పిల్లలు అన్న తర్వాత ఎవరో రెచ్చగొడితే ఏదో అంటాడు.
ఉమ్.
ఇప్పుడు నేనే ఉన్నాను, నేను కొట్టలేను, నేను తిట్టలేను, అరే నువ్వు వెళ్ళి తిట్టారా కొట్టారా నేను అనేసి నేను పక్కకి వెళ్ళిపోయాను.
ఆ.
ఇరుక్కున్నాడు ఎవడో, అవతలోడు ఇరుక్కుంటున్నాడు.
మరి స్వామి, ఇప్పుడు మీ కొడుకు ఎక్కడ పోయిండో తెలియదు, కిడ్నాప్ అయిండో తెలియదు, లేకుంటే పోలీసుల దగ్గర సేఫ్ ఉండో తెలియదు. ఒకవేళ పోలీసుల దగ్గర ఉంటే మరి కేసు పెడితే నీ కొడుకు జీవితం నాశనం అయిపోతుంది. మరి మరి మీరు ఈ ప్రభుత్వానికను ఈ పోలీసు వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
పోలీసు వాళ్ళకి ప్రభుత్వానికి నేను ఒకటే మనవి చేసుకుంటున్నానండి. బట్ తెలుసో తెలియకో ఎవరో చెప్పిన మాటలు విని వాడు ఏదో నోరు జారారో తప్ప వాడు చేయి చేసుకోవడం కానీ, ఒకరితో కొట్లాడడం కానీ, ఒక బస్సు పగలగొట్టడం కానీ, ఒక కారు పగలగొట్టడం కానీ ఏమీ చేయలేదు. ఇంతకీ మా అబ్బాయి ఇప్పటికీ కూడా ఎక్కడున్నాడో కూడా నాకు సరైన విషయం అయితే నాకైతే తెలియదండి. ఒక్కటి మాత్రం అండి, మూడు గంటలు ఆ అబ్బాయికి ఇంకా మేజర్ కూడా కాదండి, ఆ అబ్బాయి మేజర్ కూడా కాదు, మైనర్ అండి, పదిహేడు సంవత్సరాలు. మొన్నే పదహారు వెళ్ళి పదిహేడు వచ్చినాయి. ఎవరో రెచ్చగొడితే మా అబ్బాయి అలా మాట్లాడాడు, అది నాతో చెప్పాడు. అప్పటికి నేను చెప్పాను, జాగ్రత్తగా ఉండు నాన్న, ఎవరైనా పిలిస్తే మాత్రం మనము మనం ఏదైనా తల్లిదండ్రులుగా ముందు మాకు ఇన్ఫార్మ్ చెయ్యని కూడా నేను చెప్పాను. సో మనం చేసిన తప్పు, నువ్వు ఏదైనా చేసి తప్పు చేసి ఉంటే నేను ఎవరితో క్షమాభిక్షను పెట్టిస్తాను, ప్రజల్లోనే నీకు క్షమాభిక్షను పెట్టిస్తానని చెప్పాను. డాడీ నేను ఏ తప్పు చేయలేదా, గబుకు నన్ను ఎవరో రెచ్చగొడితే నేను అలా మాట్లాడను. మూడు గంటలకు మనిషి కనిపించలేదు, ఇప్పటికొచ్చి కూడా నా ఫోన్ కలవట్లేదండి. ఫోన్ బాబుకి ఫోన్ చేస్తుంటే ఫోన్ కలవట్లేదు. దానికి పోలీసు వాళ్ళు కానీ మా రాజకీయ నాయకులే కానీ ఎవరైనా సరే ఆ అబ్బాయిని ఒక పెద్ద మనసుతో క్షమాభిక్షను పెట్టి మా అబ్బాయి జీవితం నాశనం అవ్వకుండా అండ్ బయటకు వచ్చేటట్టు చెయ్యాలని నేను కోరుకుంటున్నానండి.
ఈ స్వామి బాధ చూశారు కదా. మామూలుగా ఇప్పుడు ఇన్స్టా కానీ యూట్యూబ్ కానీ ఇట్లా రీల్స్ లో ఫేమస్ అయిపోతా అని చెప్పేసి ఒక చిన్న పిల్లగాడు చేసినటువంటి ఒక చిన్న పదికి ఈ స్వామి ఇక్కడికి వచ్చి బాధపడాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. మరి అసలు ఈ ఈ ఇతన్ని నిజంగా ఈ ఈ పర్సన్ ని కిడ్నాప్ చేసిండ్రా, లేకుంటే పోలీసులు ఒక ప్రోటోకాల్ అనేది మెయింటైన్ చేయాలి కదా. ఒక పోలీసు వాళ్ళు ఒక అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అక్కడ ఉన్నాడో లేదో తెలవాలి, ఒక అరెస్ట్ వారెంట్ చేయాలి. ఏం చేశాడండి అంతగానో లాక్కొని పోవడానికి? ఏమన్నా కోట్లు కోట్లు ఏమన్నా స్కామ్ చేసిండా, లేకుంటే నిజంగానే బాంబులు వేశారు, నిజంగానే మర్డర్ చేసిన వాళ్ళకి కూడా ఒక ప్రోటోకాల్ ప్రకారం మీరు పోతారు. మరి ఒక చిన్న పిల్లగా పదిహేడు పదిహేడు సంవత్సరాల చిన్న పిల్లగాన్ని మినిమం ప్రోటోకాల్ కూడా పాటించకుండా ఇట్లా తీసుకొని పోయారు. అసలు ఆ పర్సన్ నిజంగా పోలీసులు ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకొని ఎంక్వైరీ చేసి అతన్ని కనీసం తండ్రికి కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వని చెప్పేసి నేను AAKASHAM TV ద్వారా కోరుతా ఉన్నా.